హాయ్ అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి శ్రీ క్రోదినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. సో అందరూ ఆయురారోగ్యాలతో ధనప్రాప్తితో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా మనకు పండుగ వచ్చిందంటే ఇంకా ఆడవాళ్ళకి ఎంత హడావుడి ఉండిద్దో చూడండి. నేనైతే ఉదయాన్నే 5:30కి లేసానండి. పండగప్పుడు మాత్రం ఖచ్చితంగా 5, 5:30కి అయితే లేస్తాము. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే ఇల్లులు శుభ్రం చేసుకుంటాం కదా. నేనైతే మాకున్నవన్నీ శుభ్రంగా చేస్తున్నానండి. మామూలు టైంలో కొంచెం లేటుకి లేసినా కానీ పండగలు వస్తే ఇంకా ప్రతిసారి మెలకు వస్తూనే ఉండిద్ది. 4 గంటలకు ఒకసారి వచ్చింది, 5 గంటలకు ఒకసారి వచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే 5:30కే లేసాను. ఇంకా లేచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే ఇల్లు తుడిచేస్తున్నాను. నేనైతే ఫస్ట్ ఇల్లు తుడిచి ముగ్గు పెట్టిన తర్వాత ఫ్రెష్ అయిపోతాను. ఇక్కడ కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ టైం అయిపోయిద్ది అనేసి ఇల్లు అంతే తుడుస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ సర్దుకుంటూ తుడుస్తున్నాము. మనకి ఏదైనా పండగ కానీ ఏదైనా ఊరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు కానీ నిద్రే పట్టదండి అసలు. సో మొత్తానికైతే నిన్న సాయంత్రం గాలి అయితే బాగా వచ్చింది. దాని ఫలితం చూడండి, మట్టి మొత్తం ఎలా వచ్చిందో. మాకు కొన్ని మొక్కలు ఉన్నాయండి, ఆ మొక్కలు కూడా మొత్తం పడిపోయిందనమాట. సో ఆ మట్టి అంతా వచ్చేసింది. ఇంకా బయట కూడా చుట్టూతా మాకు కొంచెం ప్లేసే ఉండిద్ది, అది కూడా అయితే శుభ్రంగా ఊడ్చేసి ఇంకా నీళ్ళైతే కొట్టి ముగ్గు అయితే వేసానండి. ముగ్గు వీడియో నేను అంటే తెల్లారైపోయిన తర్వాత హడావుడిలో మర్చిపోయి తర్వాత తీసానండి. సో అదే అనమాట. నేను అమ్మవారి ముందు కూడా ముగ్గు వేసుకున్నాను, అప్పటికి మాది అయిపోయింది. ఇంకా ముగ్గు అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా వంటగదిలోకి వచ్చి గ్యాస్ అయితే శుభ్రంగా తుడుచుకున్నాను. మొన్నేనండి ఈ ప్లేట్స్ ఇవన్నీ కడిగింది. ఇంకా మామూలుగా అయితే తుడుచుకుంటాము, ఎందుకంటే మనము ఏదైనా నైవేద్యాలు చేసేటప్పుడు మనం ఖచ్చితంగా గ్యాస్ అవన్నీ తుడుచుకోవాలి. ఇంకా నేనైతే మొత్తము తుడుచుకున్నాను. ఇదంతా మనకి ఏదైనా కానీ పండగలప్పుడు ఖచ్చితంగా తుడుచుకోవాలి. మిగతా టైంలో అయితే మామూలుగానే మన లేడీస్ ఖచ్చితంగా తుడుచుకొని వంట చేస్తారండి. ఎందుకంటే ఆ తుడవందే వాళ్ళకు కూడా వంట చేయటానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో ఇంకా నేనైతే గబగబా ఇంకా మా హస్బెండ్ లేసారంటే అది అయిపోలేదా ఇది అయిపోలేదా అనేసి అంటారని నేనైతే ఇంకా చకచకా చేసేసుకుంటున్నాను. మొత్తానికైతే ఇంకా ఈ గట్టు కూడా తుడిచేసేసాము. మేము కాఫీ కూడా తాగాము. ఇంకా ఉదయాన్నే పాల ప్యాకెట్ తీసుకొచ్చారు, అది కూడా కాస్తున్నాము. తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి గ్రైండర్ అయితే వేసుకున్నాను గారెలేద్దామనేసేసి. తర్వాత అయితే చింతపండు కూడా నానబెట్టుకున్నాను.
మనకి పచ్చడి చేయటానికి అనేసి. తర్వాత నేను స్వీట్ చేయమన్నారు, ఇంకా బెల్లపన్నం పరమాన్నం చేద్దామనేసి ఇక్కడ బియ్యమను పెసరపప్పు అయితే ఇంకా కడిగి పెట్టుకుంటున్నానండి. ఫుల్గా డీటెయిల్గా అయితే నేనేం చెప్పటం లేదు, ఇంకా అప్పటికే నేను టైం అయిపోతుంది కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. 9:30 లోపు పూజ అయిపోవాలని చెప్పారు. ఇంకా ఓ పక్క అయితే గ్రైండర్లో పప్పు వేసుకున్నది తీసాను. తీసైతే ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక్కడైతే నేను కొంచెంసేపు నానబెట్టుకున్నాను బియ్యాన్ని. తర్వాత అయితే పాలు పోసుకుంటున్నాను. ఇంకా బాగా పొంగొచ్చిద్దని కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఓ పక్క పులిహోర చేయాలి కాబట్టి చింతపండు అయితే నానబెట్టుకున్నాను. అలానే ugadi pachadi చేయాలి కాబట్టి దానికోసం కూడా సపరేట్గా నానబెట్టుకొని పక్కనైతే రైస్ కూడా కడిగి పెట్టుకున్నాను. మొత్తానికైతే ఒక 6 విజిల్స్ వచ్చిన తర్వాత చూశారు కదా. సో అప్పటికి మా హస్బెండ్ అన్నీ సర్దుకుంటున్నారనమాట. ఇంకా లేట్ అయితే మళ్ళీ లేట్ అయిపోయిద్ది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఒకసారి కలుపుకొని మళ్ళీ పాలు అయితే పోసుకున్నాను. మనకి ఎక్కువ పాలు ఉంటేనే బాగుండిద్ది పరమాన్నం కదా. సో మా సైడ్ ఇది బెల్లపన్నం అంటారండి. ఇది ఖచ్చితంగా అయితే నేను పండగలకి ఏదైనా కానీ ఇదే చేస్తాను. ఈ కుక్కర్లోనే చేస్తానన్నమాట. ఈ కుక్కర్నే దానికోసమే పెట్టుకున్నాను. ఇంక ఈ కుక్కర్లో ఏది వండను. ఇంకా మొత్తానికైతే బెల్లం కూడా వేసుకొని కలుపుకొని కొంచెం యాలకుల పొడి అయితే వేసుకొని ఇదైతే రెడీ చేయాలి. రెడీ చేసేసుకున్నాను, ఎందుకంటే టైం అయిపోతుంది కదా. మొత్తానికైతే కలుపుతున్నాను. కలిపి చూసుకుంటున్నాను. కొంచెం పాలు ఎక్కువగానే పోసుకుంటామా, అసలు మొత్తానికి పాలతోనే చేసుకుంటారు. నేను అప్పుడప్పుడు పాలు ఉన్నప్పుడు పాలతో చేస్తాను, లేదంటే నీళ్ళు పాలు కలుపుకొని కూడా చేస్తానన్నమాట. ఇంకా మొత్తానికైతే దీన్ని అయితే ఫస్ట్ స్వీట్ చేయాలి కాబట్టి దీన్ని అయితే చేసి ఇంకా పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇంకా ఈలోపు రైస్ కూడా ఉడికి రైస్ కూడా దించేసానండి, గంజి వార్చాను. తర్వాత పులిహోర కొనేసి ఇంకా నూనె పోసుకొని ఈ నూనె కొంచెం కాగిన తర్వాత మినపప్పు అలానే కొంచెం వేరుశనగ గుళ్ళు బాగా వేపుకుంటున్నాను. వేపుకొని నేను పక్కన పెట్టుకుంటానండి ఫస్ట్. ఇంకా తర్వాత మామూలుగా తాలింపు దినుసులు ఇంకా మామూలుగా అన్నీ వేసేసుకుంటారు కదా. ఇక్కడైతే నేను ఇవి వేపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఇంకా మనకి శనగపప్పు ఇవన్నీ ఆవాలు జీలకర్ర ఇవన్నీ ఎండుమిరగాయలు వేసుకుంటున్నాను పులిహోర కోసం అనేసేసి. ఇంకా మనకు తెలుసు కదా పులిహోర కొత్తిమీర పచ్చిమిరకాయలు ఇవన్నీ వేసుకొని కలుపుకోవటమేను. కొంతమంది ఆవు పిండి కూడా వేస్తారు. ఇంకా ఇక్కడైతే నేను మొత్తానికి మళ్ళీ హైలో పెడితే మళ్ళీ మాడిపోయిద్ది అనేసి ఇదైతే స్లోగా చేసుకుంటున్నాను. ఎండుమిరగాయలు కూడా వేసాను. ఎండుమిరగాయలు కూడా వేసి కరివేపాకు వేసి కొంచెం కాగిన తర్వాత చింతపండు బాగా పిసికి పెట్టుకున్నాను పక్కన. సో చింతపండు కూడా పోసేసుకొని కొంచెం పసుపు వేసుకొని కొంచెం అదంతా దగ్గర పడేంత వరకు ఇంకా ఉంచుకుంటాను. ఇంకా నేను పక్కన బాండీలు అయితే నూనె పోసుకొని నూనె అయితే కాగించుకుంటున్నాను. గారెలు వేయాలి కదా. అప్పటికి 8:20నో 8:30 అయిపోయింది. సో అదండి, ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలనేసి డీటెయిల్గా చెప్పటం లేదు. ఇంకా మనకి పండగలు ఏదైనా వచ్చిందంటే హడావుడిగా ఉంటాం కదా లేడీస్. ఎవరైనా వంటగదిలోకి ఎక్స్ట్రా మనిషి ఎవరైనా వస్తే చాలా కోపం వచ్చింది. అప్పటికి మా హస్బెండ్ అటు ఇటు తిరుగుతున్నారనమాట, దానికోసం దీనికోసం అనేసి. ఇంకా హడావుడిగా హడావుడిగా అన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేసేసుకుంటాం కదా. మొత్తానికైతే చింతపండు కూడా వేసాను. ఇదైతే సిమ్లో పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని ఓ పక్క ఇది ఉడుకుతుంటే గారెల పిండి అయితే బయటకు తీసాను ఫ్రిడ్జ్లో. ఒక 10 మినిట్స్ పైన అయిపోయింది. అది తీసైతే బాగా కలుపుకుంటున్నాను పక్కన. మళ్ళీ దాన్ని చూస్తే ఇది మాడిపోయిద్దని భయము. సో మొత్తానికైతే ఈ చింతపండు పులుసు కూడా అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే చేసుకుంటారా? ఉదయం మన లేడీస్కి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఉదయాన్నే లేచి మనం ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని మనం ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మనకి ఏదన్నా పిండిలు వేసుకోవాలంటే పిండిలు వేసుకొని హడావుడి ఎంత ఉండేది మనకి, చాలా హడావుడి ఉండేది కదా. నేనైతే ఇక్కడ చూసుకుంటున్నాను గారెలకి పిండి వేసుకొని కొద్దిగా. మొత్తానికైతే ఇంకా గారెలు అయితే స్టార్ట్ చేశాను. అప్పటికి అయిపోయిందా అయిపోయిందా అని అడుగుతున్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా నేను గారెలు వేసుకుంటున్నాను ఓ పక్క. అంటే మనకి మధ్యలో మేము పచ్చడి కూడా చేసామండి, అది నేను వీడియో సపరేట్గా పెడతాను. ముందు నా హడావుడి ఇలానే ఉండిద్ది అనమాట. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజైతే 4 గంటలకే లేచిపోతాము, ఎందుకంటే మనం రెడీ చేయాలి, అమ్మవారిని రెడీ చేయాలి కాబట్టి అప్పుడు అయితే ఇంకా త్వరగా లేస్తాను. ఇంకా ఆ పక్కన గారెలు కూడా వేసుకుంటున్నాము. ఇదైతే చింతపండు పులుసు కూడా ఉడుకుతుంది. ఎంత హడావుడి అంటే ఉదయాన్నే ఇంకా మనకి ఖాళీ ఉండదన్నమాట. మళ్ళీ పూజ టయానికి అన్నీ తయారు చేసి ఇవ్వాలి కదా. ఇంకా నా హడావుడి మామూలుగా ఉండదన్నమాట. అది అలా ఉండిద్ది హడావుడి అయితే. ఇంకా ఇక్కడైతే నేను పక్కన గారెలు కూడా వేసుకుంటున్నాను. సో మొత్తానికైతే కరెక్ట్గా అనుకున్న దానికి ఒక 10 నిమిషాలు లేటుగా అయితే మా హస్బెండ్కి అందించాను అన్నీ. మామూలుగా పచ్చడి 3 ప్రసాదాలు అయితే నేను చేశానండి. అంటే 3 కానీ 5 కానీ చేస్తాము ఎప్పుడు. సో ఇప్పుడు 3 చేసాము. కొంతమంది బొబ్బట్లు వేసుకుంటారు, మనమైతే ఇలా వేసాము. మొత్తానికి ఓ పక్కన వేస్తుంటే ఇంకా ఇది కూడా ఉడికిందండి. ఇది కూడా అయితే నేను కలుపుతున్నాను. మొత్తం ఇలా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా ఫస్ట్ స్వీట్ చేస్తామండి. ఫస్ట్ అదైతే పక్కన పెట్టుకున్నాము. తర్వాత అయితే పులిహోర కూడా పక్కన పెట్టుకొని ఇంకా గారెలు కూడా రెడీ అయిన తర్వాత ఇంకా అవైతే ఫస్ట్ ఇచ్చేస్తానన్నమాట. ఇచ్చేసిన తర్వాత ఏదైనా పని ఉంటే నిదానంగా చేసుకుంటాను. సో మొత్తానికైతే నేను స్టార్ట్ అయిందండి. ఒక 5 నిమిషాలకే నేను ఇచ్చేస్తాను. ఇంకా 5 నిమిషాలు ఇచ్చేలోపు మన హడావుడి ఎంత ఉండిద్ది అంటే నా హడావుడి అంత బాగుండిద్ది అనమాట. ఇచ్చేసిన తర్వాత అప్పుడు ఇంకా అన్నీ సర్దుకొని నిమ్మలంగా అయితే ఇంకా మిగతావి చేసుకుంటాం పనులు. మొత్తానికైతే గారెలు కూడా అయిపోయింది, పులిహోర కూడా అయిపోయింది, అలానే స్వీట్ కూడా అయిపోయిందండి. సో పూజ మా వారు మొదలుపెట్టిన తర్వాత ఇంక వెంటనే ఇచ్చేసాము. ఈ మధ్యలో ఇంకా చాలా చేసాములండి. ఇదండి మా ఉగాది. సో కొత్త సంవత్సరం రోజు మేము ఈ విధంగా అయితే చేసుకున్నాము. సో మరొకసారి మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. సో అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూస్తే ఒక లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. So Ugadi pachadi video అయితే ఇంకొక గంటలో వస్తుంది.